ఒకవైపు పచ్చని వాతావరణం, మరోవైపు జంతు బొమ్మల ప్రదర్శన, మైమరిపించే అటవీ ప్రాంతం, ఆహ్లాదకరమైన ప్రకృతి సోయగాలు, ఇవన్నీ కలగలిపి ఉన్నాయి విజయనగరం వనంలో. ఇంతకీ ఎక్కడా విజయనగరం వనం, అక్కడ ఏమి ఉన్నాయి? Watch the story.
Vizianagaram పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో మొత్తం 3 ప్రాంతాలలో నగర వనాలను జిల్లా అటవీ శాఖ ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పట్టణ ప్రాంత వాసులకు అడవులను పరిచయం చేయడానికి సరికొత్త కార్యక్రమాన్ని రూపొందించింది. సారిపల్లి, బేతనాపల్లి, కొండవెలగాడ ప్రాంతాలలో మొత్తం 3 నగర వనాలను జిల్లా అటవీ శాఖ ఏర్పాటు చేసింది. సారిపల్లి పారిశ్రామిక ప్రాంతంలోని విజయనగరం నెల్లిమర్ల రోడ్డుకి 1.5 కిలోమీటర్ల దూరంలో విజయనగర వనాన్ని ఏర్పాటు చేశారు. విజయనగర వనాన్ని తిలకించడానికి, ఆహ్లాదకరమైన వాతావరణం ఆస్వాదించడానికి వీలుగా అన్ని రకాల సౌకర్యాలను జిల్లా అటవీ శాఖ ఏర్పాటు చేసింది. ఈ వనంలోనికి ప్రవేశించడానికి పెద్దలకు 20 రూపాయలు, చిన్నలకు 10 రూపాయల టికెట్లను, చిన్న చిన్న పార్టీలకు 2000 రూపాయలు, ఫోటోలు తీసుకోవడానికి అనుమతులు కల్పిస్తూ 1000 రూపాయలు టికెట్లను ఏర్పాటు చేశారు. పిల్లలు చూడటానికి జంతువుల బొమ్మల ప్రదర్శనను ఇంటర్ప్రిటేషన్ సెంటర్లో ఏర్పాటు చేశారు. అటవీ వాతావరణంలో జంతువుల బొమ్మల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది.
ప్రభుత్వము నగరవనాలు అనే కాన్సెప్ట్ నగరాల్లో నివసించే ప్రజలకి అడవులు అంటే ఎట్లా ఉంటాయి, ఆహ్లాదకరమైన వాతావరణం ఎలా ఉంటుంది, ఒక అటవీ వాతావరణం ఎట్లా ఉండాలన్నది చూపించడానికి ఒక ఉద్దేశంతో నగరవనాలు అనేది తీసుకొచ్చింది కాన్సెప్ట్. అందులో భాగంగా మనం విజయనగరంలో ఒక 3 నగరవనాలు మనం క్రియేట్ చేస్తున్నాం. అందులో ఒకటి సారిపల్లి, 2 బేతనాపల్లి దగ్గర అరణ్యవనం, సారిపల్లి దగ్గర ఇక్కడ విజయనగర వనము అండ్ వెలగాడ దగ్గర ఒక నగరవనం తయారు చేస్తున్నాం. అయితే సారిపల్లి నగరవనం కానీ బేతనాపల్లి నగరవనం కానీ ఆల్రెడీ మనకి ప్రజలకి అందుబాటులోకి వచ్చాయి. ప్రజలు కూడా ఈ నగరవనాల్లోకి వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణం చూసి అటవీ శాఖ చేపడుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని అప్రిషియేట్ చేస్తారని, ఆహ్లాదకరంగా కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ స్నేహితులతో కానీ వచ్చి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో సేద తీరే అవకాశం వినియోగించుకుంటారని అందరికీ విన్నవించడమైనది.
అటవీ వాతావరణంలో మొత్తం 38 రకాల అటవీ జాతులు, సుమారు 2000 చెట్లు ఈ వనంలో ఉన్నాయి. యువతీ యువకులకు ఓపెన్ జిమ్ నిర్మించారు. చిన్నారులకు ఆడుకునే విధంగా అన్ని రకాల పరికరాలను ఏర్పాటు చేశారు. వాకర్స్ నడవడానికి వీలుగా పాత్వే ఏర్పాటు చేశారు. ఈ వనంలోకి వచ్చిన వారు ఉండడానికి వీలుగా 4 రచ్చబండలను, చిన్న చిన్న వేడుకలు జరుపుకోవడానికి అనువుగా 2 పగోడాలను నిర్మించారు. వనంలోని పచ్చదనం ఆస్వాదించడానికి, కూర్చోవడానికి వీలుగా సిట్టింగ్ బెంచీలను కూడా ఏర్పాటు చేశారు.
మనకి వాకర్స్ పాత్వే ఉంటుందండి. ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలనుకుంటే కూడా నడవడానికి ఒక రెండు కిలోమీటర్ల పైన వాకర్స్ పాత్వేస్ ఉన్నాయి. ఒక పగోడాస్ ఉన్నాయి, రెండు పగోడాలు ఉన్నాయి, 4 రచ్చబండలు ఉన్నాయి, ఒక వాచ్ టవర్ ఉంది, నీటి కుంటలు ఉన్నాయి. So you can see different species of plants, tree species ఉన్నాయి. అదేవిధంగా ఇంటర్ప్రిటేషన్ సెంటర్ ఒకటి ఉంది. సో వచ్చే వాళ్ళకి ఎట్లాగో టాయిలెట్ ఫెసిలిటీస్ అవి కానీ వాటర్ ఫెసిలిటీస్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో పాటు ఒక open gym and children equipment, children play area కూడా ఉంది. సో that మరి అంటే మెయిన్ కాన్సెప్ట్ ఎంటర్టైన్మెంట్ కంటే కూడా అప్రిషియేటింగ్ the nature అన్న ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరిగింది. అలాగే ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి, చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళకి minimum facilities for the children are also being provided.
కొండ నుంచి వచ్చిన నీరును ఒడిసిపట్టే విధంగా నీటి కుంటలను, భూగర్భ జలాలను సంరక్షించడానికి చెక్ డ్యాములను ఏర్పాటు చేశారు. వర్షం నీరు కొండపై నుంచి పడుతున్నప్పుడు ఆ నీరుతో పాటు మట్టి కూడా బయటకు వెళ్ళిపోకుండా ఉండేందుకు నీటి కుంటలు ఉపయోగపడతాయి. ఎత్తైన ప్రదేశం నుంచి విజయనగరం ప్రాంతం చూడటానికి వీలుగా ఉండేందుకు కొండపైన కిలోమీటర్ల ప్రాంతంలో వ్యూ పాయింట్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ వ్యూ పాయింట్ నుంచి ఫోటోలు తీసుకోవడానికి కొన్ని నిర్మాణాలు చేపడుతున్నారు.
దగ్గరగా ఒక 50 హెక్టార్లు మ్యాక్సిమం ఉండేటట్టు, అంటే ఎంతైనా సరే మినిమం 10 హెక్టార్స్ నుంచి ఎంతైనా అప్పర్ లిమిట్ ఎంత అన్నది లేదు. ఒక 50 హెక్టార్ల వరకు మనం ప్రపోజ్ చేయడం జరిగింది ఈ సారిపల్లికి సంబంధించి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకటి పచ్చదనం పెంపొందించడం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో, అట్లాగే soil and moisture conservation. Soil and moisture conservation అంటే వాన నీటిని ఎట్లా ఒడిసిపట్టి భూగర్భ జలాలని ఎట్లాగైతే పెంపొందించడానికి ఎలా చేయగలుగుతామో వాటి కోసం ఆర్ఎఫ్డీలు కానీ, చెక్ డ్యామ్లు కానీ, నీటి కుంటలు కానీ టేకప్ చేస్తాము. ఎప్పుడైతే మనం వాటర్ డెవలప్ చేయడం జరిగిందో గ్రీనరీ కూడా డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా ఎగ్జిస్టింగ్ ఉన్న స్పీషీస్ ఏదైతే ఉన్నాయో, అటవీ జాతులు ఉన్నాయో దానికి అనుబంధంగా ఇంకా వివిధ రకాలటువంటి అటవీ జాతుల్ని ఇక్కడ పెంచడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు ఒక 38 రకాల జాతుల పైనే ఉండే ఒక 2000 మొక్కల్ని మనం ఇక్కడ నాటడం జరిగింది. ఇవి ఈ రోజుకి ఇప్పుడు చూడండి, లాస్ట్ 3-5 ఇయర్స్ నుంచి అట్లాగా అద్భుతంగా గ్రోత్ అందుకున్నాయి. It's total greenery now and it is a good concept. People ఒక పక్కన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూనే సేద తీరడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రకృతి కూడా మనకి డెవలప్మెంట్, వాతావరణం కూడా ఈ ఏరియాలో అంత క్వాలిటీ ఆఫ్ the environment కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
సారిపల్లి విజయనగర వనం సుమారు 10 హెక్టార్ల ప్రాంతంలో నిర్మించడం జరిగిందని విజయనగరం వాసులు ఈ వనాన్ని సందర్శించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారని ఇన్ఛార్జ్ జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ వెంకటేష్ పేర్కొన్నారు.
ఆహ్లాదకరమైన పచ్చని వాతావరణంలో ఏర్పాటు చేసిన సారిపల్లి విజయనగర వనం పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకెందుకు ఆలస్యం, ఈ విజయనగర వనాన్ని సందర్శించి మరింత ఆనందాన్ని పర్యాటక ప్రేమికులు పొందుతారని ఆశిస్తాం.
ఆ టికెట్స్ నామినల్ అండి, మన మెయింటెనెన్స్ కోసం సరిపోయేంత మాత్రమే. 20 rupees I think is the ticketing price. అలాగే ఎవరైనా పిక్నిక్ 20 రూపాయలు టికెట్గా ఉందండి. పార్కింగ్ 10 రూపీస్ 20 రూపీస్ అట్లా ఉంది. I think the facilities are also been displayed here. And ఎవరైనా ఫ్యామిలీ పిక్నిక్స్ చేసుకుందాం అనుకున్నా, బర్త్డే పార్టీస్ చేసుకుందాం అనుకున్నా, they can avail this facility in this particular wonderful area. 1000 2000 rupees. అట్లాగా ఫోటోగ్రఫీ డెస్టినేషన్ కూడా ఇది. So whoever is having pre wedding shoots అట్లాంటివి ఉండేటప్పుడు అనుమతులు తీసుకొని ఖచ్చితంగా they can make use of this facility.